అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి జూన్ ఆరవ తేదీ వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. మ్, నెల్లూరు జిల్లా పోలీస్ తరపు నుంచి మన ప్రజలకి మనవి, ఎవరూ అనవసరంగా బయట తిరగండి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు ఉంది కాబట్టి ఆ, అన్ని పోలీస్ పికెట్స్ ఉన్నారు, మొబైల్ పెట్రోలింగ్ కూడా నడుస్తుంది. సో ఎవరైనా ఈ అన్లాఫుల్ అసెంబ్లీగా గ్యాదర్ అయితే డెఫినెట్లీ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే హోటల్ చెకింగ్, లాడ్జెస్ చెకింగ్ కూడా జరుగుతుంది. సో దీని సందర్భంగా క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. సో ఎవరైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్లో పాల్పడితే, especially with regard to counting, ఎక్కడైనా వన్ ఫార్టీ ఫోర్ వ్యతిరేకంగా గ్యాదర్ అవ్వడం, ఎస్పెషలీ కౌంటింగ్ సెంటర్ దగ్గర, సో వాళ్ళ మీద డెఫినెట్లీ కఠిన చర్యలు తీసుకుంటాము. సో నెల్లూరు జిల్లా పోలీస్ తరపు నుంచి నెల్లూరు జిల్లా ప్రజలకి ఆ, ఈ రోజు నుంచి ఆరనే తేదీ వరకు దయచేసి ఎవరూ అన్న అన్నెసెసరీగా, అనవసరంగా ఒక గ్యాదరింగ్ లాగా బయట రాకండి, or else there'll be some criminal liability. Police department సహకరించండి, సో that ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా మాకు పీస్ఫుల్గా నెల్లూరు.